హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. ఈరోజైతే ఈవినింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే స్కూల్కి వెళ్ళి అప్పుడే వచ్చాను. చెప్పాను కదా స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నానని. ఇంకా పొద్దున్నే హడావిడిగా వెళ్ళిపోతున్నాను. ఇంక అందుకని ఈరోజు మార్నింగ్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఈవినింగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంక అప్పుడే స్కూల్ నుంచి వచ్చి పిల్లల లంచ్ బ్యాగులు, నా లంచ్ బ్యాగు, పిల్లల బుక్స్ బ్యాగులన్నీ ఇంట్లో పెట్టేసి కొంచెం మొహం అయితే కడుక్కుంటున్నాను. ఎందుకంటే ఇంకా రోడ్డు మీద నుంచి వస్తాం కదా, దుమ్ము ధూళి ఏదో ఒకటి చెమట పట్టేసి ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది. కొంచెం మొహం కడుక్కుంటే ఏంటంటే మనకి ఫ్రెష్గా అనిపిస్తుంది, కొంచెం మైండ్ కూడా రిలీఫ్గా అనిపిస్తుంది. అందుకని రాగానే కొంచెం అన్ని బుక్స్ అవన్నీ అక్కడ పెట్టేసి కొంచెం మొహం అయితే కడుక్కుంటున్నాను. అంటే సబ్బు పెట్టి కాదులేండి, మనం కావాలంటే సబ్బు పెట్టైనా కడుక్కోవచ్చు. బట్ నేనైతే జస్ట్ వాటర్తో, అంటే వాటర్ చల్ల చల్లగా ఉంటాయి కదా, చల్లటి నీళ్ళు కొంచెం ఫేస్ కడుక్కుంటే ఏంటంటే ఆటోమేటిక్గా మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది. ట్రై చేయండి ఎప్పుడన్నా మీకు చిరాకు కనిపించినప్పుడు, బయట నుంచి వచ్చినప్పుడు కొంచెం చల్లని వాటర్తో ఫేస్ కడుక్కోండి, బాగుంటుంది. ఇంక ఇక్కడైతే పిల్లలకు కూడా కడుగుతున్నాను, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ స్నానం చేసి వెళ్తారు కదా, పొద్దుగుకులు స్కూల్లో పిల్లలు చికాకుగా ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా నాతో పాటు నడుచుకుంటూ వచ్చారు కదా, రోడ్డు మీద దుమ్ము ధూళి, ఇంకా అందుకని ఫేస్ అయితే శుభ్రంగా కడిగేశాను. అదేంటి బండి మీద రావచ్చుగా, ఎందుకు నడుచుకుంటూ వచ్చారు అని అనుకోవచ్చు. ఎనీ టైం మా హస్బెండ్ అవైలబుల్ ఉండరు కదండి. మార్నింగ్ ఆయన ఆఫీస్కి వెళ్ళకపోతే మమ్మల్ని దింపేసి వెళ్ళిపోతాడు. ఈవినింగ్ కూడా ఆయన ఉంటే ఆ టైంకి తీసుకొచ్చి ఇంటి దగ్గర దింపేస్తారు. ఇంకా ఆయనకి టైం లేదు, ఆయన రావడానికి కుదరదు అన్నప్పుడు మేమే స్కూల్కి వెళ్ళిపోతాం, మేమే వస్తాము. ఆయనకు వీలైనప్పుడు మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకొస్తారు. ఇంక అట్ట అనమాట. ఇంకా ఆయన ఈరోజు వర్క్కి వెళ్ళారు కాబట్టి రావడానికి కుదరలేదు, అందుకని ఇంకా మేమే నడుచుకుంటూ వచ్చాము ఇంటికైతే. నా వీడియోస్ మీకు నచ్చుతుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం మొహం అవన్నీ కడుక్కొని కొంచెం మొహం అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా పిల్లల్ని పట్టుకొని ఇప్పుడు బండి మీద వెళ్ళి రావాలంటే ఈజీనే, కానీ ఇద్దరు పిల్లల్ని చేతులతో పట్టుకొని మళ్ళీ వాళ్ళ లంచ్ బాక్సు, మళ్ళీ నాకు లంచ్ బాక్స్ ఇవన్నీ పట్టుకొని, మళ్ళీ చిన్న బాబు బ్యాగ్ మోయలేడు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే మోయలేనన్ని బుక్స్ ఉంటున్నాయి. చిన్న పిల్లగాడి బ్యాగు నేను వేసుకుంటాను, వాళ్ళ క్యారేజ్ బుట్ట, లంచ్ బాక్స్ బుట్ట, నా క్యారేజ్ బ్యాగు నేను పట్టుకుంటాను, పెద్ద బాబుకి ఒక్కడికి తగిలిస్తాను. ఎందుకంటే మళ్ళీ అవన్నీ పట్టుకుంటే వాళ్ళ చేతుల్ని పట్టుకోవాలి కదా మెయిన్ రోడ్డు మీద, ఇంకా అట్లా అనమాట. ఇంకట్లా ఎందుకంటే మొత్తం మెయిన్ రోడ్డే కాబట్టి ఇంకా అలా వచ్చేస్తామన్నమాట. స్కూల్ అంటే మరి దగ్గర దూరమా అని అనుకోవచ్చు. స్కూల్ అయితే కొంచెం దూరం అని చెప్పలేను, దగ్గర అని చెప్పలేను, మిడిల్లో ఉంటుంది అనమాట. ఒక హాఫ్ కిలోమీటరు అట్లా ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా బండి మీదనే ఎక్కువ శాతం బండి మీదనే హస్బెండే దింపేసి హస్బెండే తీసుకొస్తారు. ఎప్పుడన్నా ఆయన లేనప్పుడు మాత్రం మేము నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వస్తాము. ఇంకా అట్లా అనమాట. ఇంకొక కొంచెం విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను, అప్పుడే కాదులేండి, ఈ 2-3 డేస్లో షేర్ చేసుకుంటాను కంపల్సరీ. నా వీడియోస్ చూడండి. ఏంటి ఏం షేర్ చేసుకుంటున్నాను అనుకుంటారా, ఖచ్చితంగా చూడండి. డీటెయిల్స్ అన్నీ నెక్స్ట్ వ్లాగ్లో అట్లా చెప్తూ ఉంటాను రోజు కొన్ని విషయాలు. ఇంక ఇక్కడ వచ్చేసి వాతావరణం చూసారా ఎలా ఉందో. అయితే కొట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. అంటే స్కూల్ నుంచి వచ్చి కొంచెం మొహం కడుక్కొని పిల్లలకు కూడా మొహం కడిగిచ్చి కొన్ని మంచినీళ్ళు తాగి మొహం తుడుచుకొని కొట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. కొట్టు దగ్గరికి ఎందుకు అనుకుంటున్నారా అంటే యాక్చువల్గా పాల ప్యాకెట్ తీసుకోవడానికని వెళ్ళాను. కాకపోతే కొట్టు దగ్గరికి వెళ్ళేసరికి సీన్ రివర్స్ అయిందనమాట. అంటే తలనొప్పి వస్తుంది కదా, కొంచెం పాలు తీసుకొచ్చి టీ పెట్టుకొని టీ తాగుదాము అనిపించింది. కాకపోతే ఏంటంటే ఎండ ఉంది కదా ఫుల్గా, 4:30 అయినా ఎండ తగ్గట్లేదు అసలు. మే నెలలో ఏప్రిల్ నెలలో ఎట్టుందో 4:30 అయినా కానీ ఎండ అట్టే ఉంది. ఇంకా స్కూల్ నుంచి ఇంటి దగ్గర వరకు హాఫ్ కిలోమీటరు పిల్లలతో ఎండకి నడుచుకుంటూ వచ్చాను కదా, గొంతు ఎండినట్టు మంచినీళ్ళు తాగినా కానీ దప్పికారట్లేదు. అందుకని ఒక చిన్న కూల్ డ్రింక్ బాటిల్ అయితే తీసుకున్నాను. చూసారు కదా ఇక్కడ వీడియోలో, ఇగో అంటే 10 రూపీసే లేండి, ఒక్కొక్కటి 10 రూపీస్ అనమాట. పాల ప్యాకెట్ కోసం వెళ్ళాను, తలనొప్పి వస్తుంది టీ పెట్టుకుందామని. కానీ ఇంక అక్కడ కొట్టు దగ్గరికి వెళ్ళేసరికి ఇంక వద్దులే పాల ప్యాకెట్, అసలే ఎండ వేడి మళ్ళీ టీ వేడి ఎందుకులే, కొంచెం చల్ల చల్లగా జ్యూస్ తాగుదాము, అసలు మంచినీళ్ళు అవుతున్నాయి, ఎంత తాగినా కానీ మంచినీళ్ళు తాగాలని లేదు, ఎంత తాగినా దప్పికారట్లేదు. పిల్లలు కూడా జ్యూసు తాగుతారు హ్యాపీగా. ఇంక వాళ్ళు పాపం ఎండకు నడుచుకుంటూ వచ్చారు కదా, కొంచెం కూల్ డ్రింక్ అనేది తాగితే బాగుంటుంది కదా చల్ల చల్లగా అనేసి తీసుకొచ్చాను. తీసుకొచ్చి మామూలుగా వాళ్ళకి చూపించలేదు, చూపించకుండా మీకు గిఫ్ట్ తెచ్చాను అన్నాను. ఏంటి మమ్మీ గిఫ్ట్ ఏంటి అని అడిగారు. ఇంక వెంటనే కూల్ డ్రింక్స్ తీసి చూపించాను. వావ్ మమ్మీ సూపరు, నాకు ఇప్పుడే చల్లగా తాగాలనిపిస్తుంది, అని ఇంకా ఓ చెప్తున్నారు మాటలు. సరేలే తాగండి అని చెప్పి వాళ్ళకైతే ఇచ్చాను. వాళ్ళతో పాటు నేను ఒకటి తెచ్చుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా తాగాలనిపిస్తుందని. డైలీ అయితే కూల్ డ్రింక్స్ తాగకూడదు, పిల్లలకు కూడా ఎక్కువ శాతం కూల్ డ్రింక్స్ ఇవ్వకూడదు. ఎందుకంటే జలుబు దగ్గులు అలాంటివి వస్తాయి కదా. కాకపోతే మనం డైలీ కాదు కాబట్టి ఎప్పుడో ఒకసారి తాగుతాం కాబట్టి పర్లేదనేసి ఈరోజైతే తెచ్చుకున్నాము. డైలీ తెచ్చుకోం కదా, డైలీ తాగం కదా, ఏదో ఎప్పుడో ఒకసారి తాగాలనిపించినప్పుడు తాగడానికి తెచ్చుకుంటాము. ఇంక అట్లా ఈరోజైతే తెచ్చుకున్నాను. ఇంకా అది తాగిన తర్వాత అసలు మంచిగా అనిపించింది. అంతే కదా, ఎవరికైనా ఎండకి వెళ్ళొచ్చి ఒక కొబ్బరి బొండం నీళ్ళు కానీ లేదంటే స్ప్రైట్ కానీ అట్లా చల్లగా కూల్ డ్రింక్ ఏదన్నా తాగినప్పుడు మనశ్శాంతిగా అనిపిస్తుంది. ఇంకా ఎక్కడ పనులు అయితే అక్కడే ఉన్నాయి. ఎందుకంటే మార్నింగ్ హడావిడిగా ఎక్కడిదక్కడ వేసేసి పరిగెడతా ఉంటాను కదా, 8:30 కల్లా స్కూల్లో ఉండాలి అనేసి. ఇంకా పొద్దున్నే లేచి ఇంట్లో పనులు చేసుకొని వంట చేసి పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసి, చిన్నపిల్లలు కదా త్వరగా రెడీ అవ్వరు, అసలు మెయిన్ పక్క మించి లేవరు అనమాట. పెద్ద పిల్లలు ఏంటంటే స్కూల్కి టైం అవుతుంది లేండి, పనిష్మెంట్ ఇస్తారు లేట్ అయితే, లేదంటే కొడతారు, స్కూల్కి లేట్ అవ్వకూడదు, అవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి పొద్దున్నే స్కూల్కి లేచి రెడీ అవుతారు. ఇంక ఇక్కడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంక అట్లా పెద్ద పిల్లలు అయితే లేస్తారనమాట. బట్ మా పిల్లలు అంటే కొంచెం చిన్న పిల్లలు కాబట్టి యూకేజీ ఫస్ట్ క్లాసే కాబట్టి అస్సలు లేవరు, అసలు ఎంత లేపినా లేవరు. ఫ్యాన్ బంద్ చేస్తే ఏడుస్తారు. టీవీ వేసి గట్టి గట్టిగా బొమ్మలు సౌండ్లు పెట్టి లేపుతాను. ఒక్కొక్కసారి ఇంకా కోపం వచ్చి గట్టిగానే అరుస్తాను లేవడానికి. ఓ పక్క టైం అవుతుంది, మరి వాళ్ళని రెడీ చేయాలి, స్నానం చేయించాలి, బ్రష్ చేయాలి, హీటర్ పెట్టి మళ్ళీ నేను స్నానం చేయాలి, ఉంటాయి కదా పనులు. ఇంక అట్లా తప్పదనమాట. లైఫ్ స్టైల్ జీవితం నడవాలంటే ఇంకా తప్పదు. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా చీర మార్చుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నప్పుడు ఎక్కువ శారీసే కట్టమని చెప్పారు, డ్రెస్సులు వేయొద్దని చెప్పారు ప్రిన్సిపల్ సార్ వాళ్ళు, మేడము సార్ వాళ్ళు. ఇంకా మరి వాళ్ళు పెట్టిన రూల్స్ మనం ఫాలో అవ్వాలి కదా, అందుకని ఇంకా వాళ్ళు చెప్పినట్టే శారీస్ అయితే కట్టుకుంటున్నాను. మొన్న ఒకరోజు శారీ అయితే కట్టుకున్నాను, మళ్ళీ ఈరోజు అయితే శారీ కట్టుకున్నాను. ఇంకా రేపు కూడా కట్టుకోవాలి, ఇక తప్పదు. ఇంకా ఏంటంటే డ్రెస్సులు వేసుకుని వెళ్ళకూడదు కదా, ఒక టీచర్గా వర్క్ చేస్తున్నప్పుడు టీచర్ అన్నప్పుడు టీచర్ లాగానే పెద్దగా ఉండాలి కదా. ఇంకా అట్లా అందుకని శారీ అయితే కట్టుకొని వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా శారీతో ఇంట్లో పనులన్నీ చేయలేము కదా, ఇబ్బంది కదా. ఇప్పుడు డైలీ చీర అలవాటు ఉన్న వాళ్ళకి ఇంట్లో అయినా బయట అయినా ఒకేలా ఉంటారు, ఒకేలా పని చేసుకుంటారు. బట్ మనం ఎప్పుడెప్పుడో కడతాం కాబట్టి నాకు పెద్దగా అలవాటు లేదు. ఏదో ఫంక్షన్లు, మ్యారేజ్లు, పండగలు తప్పితే డైలీ నేను చీరలు కట్టను. నైటీ కానీ టీ షర్ట్ కానీ అట్లనే ఉంటాను ఎక్కువ శాతం. ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు డ్రెస్సులు వేస్తాను, ఇంటి దగ్గర ఉంటే నైటీలు, టీ షర్ట్లు వేస్తాను. నేనే కాదు చాలామంది అంతే. ఇంకా మనకి స్కూల్లో టీచర్గా వెళ్తున్నాను కాబట్టి చీర కట్టమన్నారు కాబట్టి కడుతున్నాను. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి కదా, చీరతో కూర్చుంటే అవ్వదు. అందుకనే చీర చేంజ్ చేసుకొని మంచిగా టీ షర్ట్ ఫ్రీగా మనకి మనం మెయిన్ ఏంటంటే మనకి ఫ్రీగా వర్క్ చేసుకోవడానికి ఏది కంఫర్టబుల్గా ఉంటే అది వేసుకోవాలి.